సిద్ధాంతము పత్రికారికి కూడా ఎంతో నచ్చిన సిద్ధాంతం ఇది. ఆయన ఇప్పుడు ఎన్నోసార్లు చెప్పాడు. ఇక్కడ అన్ని సిద్ధాంతాల సారము ప్రహ్లాదుడు విద్యలలో అంతా చదివానని చెప్పాడు. ఆయన దేవుడు ఎక్కడ ఉందని చెప్పాడు? ఇందుగలడు అందులేడని సందేహం రుచిక సర్వోపగతుడు ఎందెందు వెతికినా కలడు మరి అని చెప్పారు. My with God's అని చెప్పాడు. సారు వెళ్ళిపోయి కూడా 4-5 అయింది. మరి మనము, నేను కొన్ని వేల పుస్తకాలు చదివాను, వాటి సారాంశం అంతా 10 వాక్యాలు చెప్తాను మీకు. అంతా రామమయం అంటే రాముడు ఎక్కడ ఉన్నాడు? పురుషులందరూ రాముడు, స్త్రీలు సీతలు. మీ అందరికీ ఒక నమస్కారం. అన్నం parabrahma స్వరూపం అంటే అన్నం ఉండే స్త్రీ అన్నపూర్ణ, తినేవాడు శివుడు. తింటే అయిపోద్ది, లయమైపోయింది అక్కడ. మసిగుడ్డ మహాలక్ష్మి, గడప పొరక కూడా దానికి యాడ్ చేశారు. వర్క్ is God, పనియే దైవం అని స్వామీజీ అక్కడ yajnam చేసి ఇక్కడ కూర్చోబెట్టి అందరినీ ఒక సభను ఏర్పాటు చేసి, చూడు అందరూ శుభ, అందరూ ఆనంద, శుభో ఆనంద. మా సెంటర్ పేరు ఇక్కడ ఆనంద సామ్రాజ్యం. సంఘంలో సెంటర్ పేరు ఆనంద సామ్రాజ్యం. మీ ఆనందాన్ని నాకు కావాలి. ఇంకో సెంటర్ పేరు బ్రహ్మానందం, కొత్తగా అది 50 రోజులు ఏర్పాటు. 2 సంవత్సరాలు ఈ సెంటర్ అయిపోయింది. మనం కూడా 31 లాస్ట్ సండే రోజు ఇక్కడ ఏర్పాటు చేశాం. స్వామి గారు లేరు, ఇక్కడ చక్కగా జరిగింది. ఇప్పుడు కాబట్టి వర్క్ is God, పనియే దైవం. పని చేసేవాళ్ళు దయ్యాలా? మీరు కూడా దైవమే. కాబట్టి ఇప్పుడు విష్ణు సహస్రనామాన్ని తీసుకుంటే విశ్వం విష్ణు అన్నాడు. విశ్వమంతా విష్ణుమూర్తి ఉంటే ఈ పీఠం పక్కన పోతుందా? కాబట్టి మనకి 5వ వాక్యం తీసుకుంటే ప్రహ్లాదుడు చెప్పాడు, ఆ స్వామిని సర్వత్రా దర్శించాలి, ఇందుగలడు అందు లేడని. మరి ఇప్పుడు కూడా అమ్మవారు కూడా చెప్పారు, వెంకటలక్ష్మమ్మ, మా అమ్మ పేరు కూడా అదేను. కాబట్టి అక్కడ ఆ విషయం గురించే ఆ తల్లి తండ్రి గురువు ఆ దైవం. కాబట్టి ఆ గురువు చెప్తుడు కాబట్టి గురువు గురించి రాయాలంటే అంతులేని ఆకాశాన్ని పేపర్గా తీసుకొని, సప్త సముద్రాన్ని సిరాగా తీసుకొని, భూమి మీద చెట్ల వెలను కుంచెగా తీసుకొని రాయడం మొదలు పెడితే పేపరు చాలదు, పెన్ను చాలదు, ఇంకో చాలదు, కానీ రాస్తూ ఉన్నాడు. కాబట్టి ఆ parabrahma గురించి నోటితో చెప్పలేదు. కాబట్టి ఆయన చెప్పాడు ఇంకా దాని ఫస్ట్లోనే నెయ్యి గురించి ఎవరు రుచి చెప్పలేదు, కానీ నెయ్యి చాలా హైగా ఉంటుంది. కాబట్టి మనకి ఆ పచ్చళ్ళు నెయ్యి వేసుకుంటే ఆ రుచి, శ్రీరామ నీ నామం ఎంత రుచి కాదు, ప్రతి నామము రుచి. కాబట్టి ఆ తీసుకుంటే వేదాలు ఉపనిషత్తులు మాతృదేవోభవ అని చెప్పింది. తల్లి నవమాసాలు మోస్తుంది, తల్లి దేవత. పితృదేవోభవ, తండ్రి జీవితాంతం మోస్తాడు. ఏ నవమాసాలు తల్లి మోస్తే తండ్రి జీవితాంతం మోస్తాడు. ఆచార్య దేవోభవ, ఇలా అసలు సిద్ధాంతం. లేని దాని గురించి పోలేదు. ఇంకా ఏమన్నదక్క అంటే ఏం లేదక్క, ఇక్కడ ఏదో సంఘంలో జ్ఞాన సభ ఉందంట, పౌర్ణమికి ఒక్కసారి జరుగుద్దంట, అక్కడక్కడ పోవాలని చెప్పాలి. ఏమీ లేదు ఈ భూమి మీద. ఆనందం ఉంది, వైభోగం ఉంది, సంతోషం ఉంది. కాబట్టి ఎప్పుడు సంతోషంగా ఉండాలి, సంతృప్తిగా ఉండాలి, నాకు అన్నీ ఉన్నాయని సంగీత చక్కటి పాటలు పాడుకో. చక్కటి అందరూ పాటలు పాడారు, పద్యాలు పాడారు. మాటలు రావు కానీ పాటలు వచ్చంట. మాటలు రావు చాలా చెప్పారు, పాటలు అయితే వస్తాయంట. పాటలు పాడేశారు అందరూ. పెద్ద ఆయన అయితే గొంతు తీసుకోకుండా పాటలు పాడేశాడు. కాబట్టి సంగీతం, సంస్కారం, ఒకరినొకరు గౌరవించుకుంటూ నేను మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడాలని ఆయన ఒక పరిమితిని విధించాడు. ఈ గోడల మధ్య నేను మాట్లాడతాను, బయటకేం పోలేదు.
చక్కటి సంస్కారం కలిగి ఒకరొకరు గౌరవించుకుంటూ, కాబట్టి మన సంస్కృతిని చూడు, ఇది ఒక అసలు సంస్కృతి అంతా ఎంతో మంది చెప్పారు, ఎన్నో విషయాలు ఒకే విషయం గురించి, ఆ చక్కెర నెయ్యి గురించి. కాబట్టి అన్నములు వేరైనా ఆకలి ఒకటే, పుష్పములు వేరైనా పూజ ఒకటే, కుండలు వేరైనా మట్టి ఒకటే, స్వీట్లు వేరైనా చక్కెర ఒకటే, ఆభరణములు వేరైనా బంగారం ఒకటే, లైట్లు ఫ్యాన్లు వేరైనా కరెంటు ఒకటే, సబ్బులు వేరైనా పోయే మురికి ఒకటే అని చిన్న పాప చెప్పింది. పక్క మురికే. కాబట్టి ఆ అజ్ఞానం తొలగితే విజ్ఞానం వస్తుంది, విజ్ఞానమే parabrahma స్వరూపము. కాబట్టి ఆనందో బ్రహ్మ, ఆనందంగా ఉండాలి. చిన్న పిల్లలు కావాలని చెప్తారు, పసి పిల్లలు కావాలి అందరికి. ఆనందంగా పిల్లవాడు ఉంటాడు, పచ్చని చెట్టు ఉంటుంది, కలకల్లాడుతూ ఉంటుంది. మనం అలా ఉండాలని, అందరూ ఆనందంగా ఉండాలని, భార్యాభర్తలు ఎలా ఉండాలి, స్త్రీ పురుషులు మన అర్ధనారీశ్వర తత్వంలో ఉండాలని, నీవే నేను, నేనే నువ్వుగా. కాబట్టి చక్కటి సంకల్పాలు కలిగి ఉండి ఇలాంటి చోటు వస్తూ, కాబట్టి సంపదలు పొందుతూ, సంగతులు సరిచేసుకుంటూ సంపూర్ణంగా జీవిద్దాం. ఓకే, thank you. చక్కటి అవకాశం అందరికీ ధన్యవాదాలు.
అప్పట్లో నారాయణ రెడ్డి గారు కనిగిరి దగ్గర పామూరులో ఆయన టీచర్గా ఉద్యోగం చేస్తున్నాడు. రావడం పోవడమే ఆయనకు చాలా కష్టంగా ఉండేది. అయినా మేము ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చాడు ఆ మహాత్ముడు. ఆ ఓపికకు మెచ్చుకోవాలి. అదేవిధంగా ఇక్కడ అన్నిటిల్లో కూడా ఆయన చెప్పిన సూత్రాలు ఏమిటి? కుండలు వేరు, మట్టి ఒక్కటే, ఆవులు వేరు, పాలు ఒక్కటే, పువ్వులు వేరు, పూజ ఒక్కటే అనేటువంటి నినాదాన్ని వాళ్ళు చేసుకుంటూ వచ్చారు. అయితే అచల సిద్ధాంతం నాలుగవది అన్నారు వాళ్ళు. స్వామి అంతవరకు అర్థమైంది. విజ్ఞాంతం బ్రహ్మ విద్య వార్తికాంతమగోచరం పూర్ణబోధ ప్రవక్ష్యామి శృణు శిష్య నరోత్తమ అన్నారు. ఉత్తమం తత్వచింతాచ మధ్యమం మంత్రచింతాచ అధమం శాస్త్రచింతాచ అధమాధమం తీర్థచింతాచ అన్నారు. ఈ మాటలు అధమం అంటే తక్కువ అనుకున్నారు, అలా చెప్పలేదు. గీతాచార్యుడు చెప్పాడు, చాతుర్వర్ణం మయా సృష్టం గుణకర్మ విభాగ yoga అన్నారు. అంటే మొదటి తరగతి వారు, రెండవ తరగతి వారు, మూడవ తరగతి వారు, నాలుగవ తరగతి వారు, వీళ్ళందరూ కూడా నా భక్తులే. జ్ఞానీచ భరతర్షభ. అందువల్ల ఇక్కడ ఒకరు ఎక్కువని ఒకరు తక్కువని ఎవరికి ఏమీ లేదు. అంటే ఈ ప్రపంచంలో, ఈ లోకంలో, ఆ లోకం కానీ ఈ లోకం కానీ ఏ లోకం కానీ ఈ ప్రపంచంలో డబ్బుకు కొరవున్నదా? ఎక్కడా ఎక్కడా కొరవలేదు. లేని వాడి దగ్గర అసలు లేదు, ఉన్నవాడి దగ్గర ఎంత ఉందో వాడికే తెలియదు. ఇది ప్రస్తుత పరిస్థితి. ఈ లేనివాడు ఆ ఉన్నవాడు అందరూ ఈ ధనం కోసమే మనం ప్రాకులు ఆడుతున్నారు. ధనానికి ఇచ్చినటువంటి త్యాగాన్ని, ధనానికి ఇచ్చినటువంటి శ్రద్ధను, దైవాన్ని తెలుసుకొని మానవ సేవే మాధవ సేవ, మానవుడే మాధవుడవుతాడు అనేటువంటి యొక్క ఉపయోగిస్తున్నారు చాలామంది. దాన్ని అందరికీ ఆచరణలోకి తెచ్చుకునే మార్గం ఏదైనా ఉంటే ఆ మార్గంగా మనం అందరం ప్రయాణం చేద్దామని, చెయ్యాలని, ఆ విధంగా చేస్తేనే మానవత్వం ఉంటుందని నారాయణ రెడ్డి స్వామి వారు చక్కటి ఉపన్యాసాలు అందజేశారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, లక్ష్మీకాంతం ఏదమ్మా నువ్వేదో చెప్తానన్నావు.